తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Andhra Pradesh లో మరికొన్ని గంటల్లో ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుందని చెప్పేసి ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ రోజు ప్రస్తుతం మీకు నేను ఆంధ్రప్రదేశ్ లోని గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఉన్నాము. సో చూసినట్లయితే ఈ నాగార్జున యూనివర్సిటీ దగ్గర మాత్రమే దాదాపుగా ఆ ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఫలితాలను ఇక్కడ నాగార్జున యూనివర్సిటీలో విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతం ఇప్పటికే ఇప్పటికే ఎవరైతే ఎలక్షన్ ఏజెంట్స్లు అదేవిధంగా ఏ పార్టీకి సంబంధించిన ఆ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు అందరూ కూడాను లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. లోపలికి వెళ్ళిపోయారు అంటే ఆ సమయంకే మరి కాసేపట్లో ఆ ఈవీఎం మిషన్ లో నుంచి ఎన్నికల ఫలితాలను లెక్కించే సమయం ఆసనమైంది కాబట్టి ఆ దానికి సంబంధించి తగు చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే విజువల్స్ లో ఇక్కడ పోలీస్ సిబ్బంది అందరూ కూడాను తెల్లవారుజాము నుంచే పహారా కాస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రత్యేకమైన చర్యలు చేపడతారని చెప్పొచ్చు. సో అంటే ఇప్పటికే సమయం ఎనిమిది కావస్తుంది కాబట్టి ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన ఏజెంట్స్ ఏదైతే పోలింగ్ కేంద్రాల వద్ద లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఎన్నికల కమిషన్ వారందరికీ ఇచ్చినటువంటి పాసులను ఉపయోగించి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్లే ముందు వారందరినీ కూడా తని క్షుణ్ణంగా తనిఖీ చేసి వారెవ్వరు కూడా ఎక్కడ కూడా అంటే ఎలక్ట్రికల్ డివైజెస్ కానీ కెమెరాలు కానీ లోపలికి తీసుకెళ్లే విధంగా తీసుకెళ్లకుండా ఉండేలాగా తగు చర్యలు తీసుకుంటున్నారు. కేవలం ఎన్నికలకు సంబంధించిన ఎలక్షన్ ఏజెంట్ అందరూ కూడాను తెల్ల కాగితం మాత్రమే తీసుకుని వెళ్ళాలి. అదేవిధంగా పెన్సిల్, పెన్ను, ఎరేజర్ వంటి వాటికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారని చెప్పొచ్చు. సో ముఖ్యంగా లోపల చూసినట్లయితే కనుక ఆ పోలీస్ సిబ్బంది ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అంటే ఆ డ్రోన్ కెమెరాలతో ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేశారు. అదేవిధంగా గేటు ముందు నుంచే ఆ ప్రతి ఐదు వందల మీటర్లకి ఒక బార్ గేట్స్ లను ఏర్పాటు చేసి క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక లోపలికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి కూడా బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేస్తున్నారు. అంటే ఎవరైనా మద్యపానం కానీ సేవించి ఉంటే వారందరిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీస్ సిబ్బంది చెప్తుంది. సో ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే కనుక వారిపై తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీస్ సిబ్బంది, ఎన్నికల కమిషన్ కూడా ఎప్పటి నుంచో సమాచారం అందిస్తూ ఉంది. సో అదేవిధంగా దానికి అనుగుణంగానే పోలీస్ సిబ్బందిని ప్రత్యేకమైన సిఆర్పి వర్గాలను కూడా గేటు ముందు పహారా కాస్తున్నాయి. కెమెరామెన్ ముఖేష్ తో విజయ్ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.